హల్లెలూయా.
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 యోనా గ్రంథము యోనా గ్రంథము నాలుగవ అధ్యాయము యోనా గ్రంథము నాలుగవ అధ్యాయము ఆరవ వచనం నుంచి చివరి వరకు.
దేవుడైన
దేవుడైన యెహోవా సొర చెట్టు ఒకటి ఏర్పరిచి అతనికి కలిగిన శ్రమ పోగొట్టుటకై అది పెరిగి యోనా తలకు పైగా నీడ ఇచ్చినట్లు చేసెను.
ఆ సొర చెట్టును చూచి
యోనా బహు సంతోషించెను.
మరుసటి ఉదయమందు దేవుడు ఒక పురుగును ఏర్పరచగా అది ఆ చెట్టును తొలిచినందున చెట్టు వాడిపోయెను. మరియు ఎండ కాయగా దేవుడు వేడిమి గల తూర్పు గాలిని రప్పించెను. యోనా తలకు ఎండ దెబ్బ తగలగా అతడు సొమ్మసిల్లి బ్రతుకుట కంటే చచ్చుటకు నాకు మేలు అనుకొనెను. అప్పుడు దేవుడు, ఈ సొర చెట్టును గురించి నీవు కోపించటం న్యాయమా అని యోనాను అడుగగా, యోనా, ప్రాణం పోవునంతగా కోపించటం న్యాయమే అనెను. అందుకు యెహోవా, నీవు కష్టపడకుండాను పెంచకుండాను ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రి రాత్రిలోగానే వాడిపోయిన ఈ సొర చెట్టు విషయంలో నీవు విచారపడుచున్నావే. అయితే నూట ఇరవై వేల కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరుగని జనమును బహు పశువులను గల ని ని- నినివే మహాపురము విషయంలో నేను విచారపడవద్దా అని యోనాతో సెలవిచ్చెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఇది ఒక హెచ్చరికతో కూడినటువంటి వాక్యం. దేవుడు మరి ఈ రోజున మనందరికీ కూడా ఒక హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాడు. దేవుడు చెప్పినటువంటి పని చేయకుండా మన పనులు చేసుకుంటే అది ఏ విధంగా అఫెక్ట్ అవుతుందో, దేవుడు ఎంతగా బాధపడుతున్నాడో, దేవుడు ఎంతగా చింతిస్తున్నాడో ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. పౌలు గారు ఇదే వాక్యాన్ని ఏమంటారంటే, పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి అంటారు. పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. పరిశుద్ధాత్మ దేవుణ్ణి మన దుఃఖపరచకూడదని వాక్యం సెలవిస్తున్నది. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున మరి దేవుడు నిన్ను నన్ను తన స్వరూపంలో సృష్టించి ఈ భూమి మీద మనందరినీ కూడా ఆయన కాచి కాపాడుతూ ఉన్నాడు. మరి ఈ రోజున దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆ- ఆ ఆదరణ ఏమిటి అంటే, తన యొక్క సన్నిధిలో ఉండేటువంటి అవకాశాన్ని దేవుడు నీకు ఇచ్చి ఉన్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 మరి దేవుని సన్నిధిలో మనం అందరం కూడా ఉన్నామని అనుకుంటున్నాం. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇది అనుకోవటం కాదు, నిజముగా ఆత్మతో సత్యముతో మనమందరం కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో ఉండాలి. ఇది దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు కోరుకునేది మన యొక్క నైవేద్యములు కాదు, ఆయన కోరుకునేది స్తుతి నైవేద్యం. అందరూ కూడా మెటీరియల్స్ థింగ్స్ ద్వారా దేవుడిని సాటిస్ఫై చేయాలని చూస్తారు వస్తువుల ద్వారా. వస్తువుల కంటే కూడా ఆయన కోరేది మన యొక్క హృదయాన్ని. హృదయపూర్వకంగా దేవుని మనం ఆరాధించాలి. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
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 మరి ఈ రోజున మరి యోనా కూడా తన యొక్క జీవితంలో యోనాకును యోనాను నినే పట్టణానికి వెళ్ళమంటే నినే పట్టణానికి వెళ్లకుండా తప్పించుకుని తిరుగుతున్నాడు. యోనా ఏం చేస్తున్నాడంటే తప్పించుకుని దాక్కుంటున్నాడు, పారిపోతున్నాడు. దేవుని సన్నిధి నుండి పారిపోయింది ఎవరంటే యోనా. దేవుడు నువ్వు నా సన్నిధిలో ఉండు, నా మాటని వెళ్ళి నినేవే ప్రజలకు నువ్వు ప్రకటించంటే ఆ మాట మామూలు మాట కాదు, అదేమి ఆశీర్వాదం కాదు. సో ఆ పట్టణాన్ని దేవుడు నాశనం చేస్తున్నాడనేటువంటి మాట చెప్పమంటే చెప్పకుండా పారిపోతున్నాడు. నేను చెప్తే నా ప్రాణం తీసేస్తాను. అందుకే నాగటి మీద చేయి పెట్టి వెలుగు చూసేవాడు పరలోక రాజ్యానికి వారసుడు కాదు. నన్ను అనుసరింపగోరువాడు తన సిలువనెత్తుకొని తన భార్యను, బిడ్డలు, తన ఇంటిని, తన ఆస్తిపాస్తులు అన్ని కూడా విడిచిపెట్టి అనుసరించమన్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అంటే ఇక్కడ మరి మరి ఇక్కడ యోనా జీవితంలో ఏం జరిగింది? Jonah is running away from the presence of God. దేవుని యొక్క మాటలను వినకుండా పారిపోతూ ఉన్నాడు. ఆ పారిపోతున్నటువంటి వ్యక్తి మరి ఈ రోజున ఆ వ్యక్తితో మాట్లాడుతున్నాడు దేవుడు. నీవు కూడా దేవుని సన్నిధి నుండి పారిపోయేటువంటి క్రైస్తవులు కోట్ల మంది ఉన్నారు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, దేవుడు గాడ్ హ్యాస్ కమాండెడ్ అంటే దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. దేవుడు నీ యొక్క జీవితంలో ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. బట్ మనము దేవుడి సన్నిధికి దేవుడి పేరు చెప్పుతూనే అనేక సాకులు చెప్తూ ఉంటాం. సో దేవుడి సన్నిధి అనేది చాలా ప్రశస్తమైనది. It is ఇందాక పిల్లలు చెప్పాను, దేవుని సన్నిధి ఏంటంటే దేవుడు పరలోక రాజ్యంలో ఉన్నట్టుగా మనం ఫీల్ అవ్వాలి ఇక్కడ. దేవుని స్తోత్రం. ఇది పరలోక రాజ్యం, దేవుని సన్నిధి అనేది పరలోకం. అంతేగాని నువ్వు జస్ట్ బిల్డింగ్ అనుకున్నావా, నో యూస్, ఉపయోగం లేదు. ఇది మెటీరియల్ బిల్డింగ్ అంటే ఇది ఒక భౌతికమైనటువంటి భవనము అనుకుంటే నీ యొక్క ఆలోచనలు వ్యర్థం. నువ్వు పరలోకంలో ఉన్నావు, చర్చిలో అడుగుపెట్టావు, ఇది పరలోకం, ఇది పరలోకపు గవిని, ఇది పరలోకపు గవిని. నువ్వు పరలోకానికి ప్రవేశించాలంటే ఈ మందిరం ఒక మార్గం. నువ్వు పరలోకానికి ప్రవేశించాలంటే ఈ మాటలు ఒక మార్గం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అంటే ఇక్కడ దేవుని యొక్క మాటని వినకుండా ఉంటే దేవుడు తనకు తగినటువంటి శిక్షను కూడా విధిస్తానని సెలవిస్తున్నాడు. మరి యోనాతో ఎందుకు ఒక చెరు ఒక సొర చెట్టు ఉపమానం చెప్పాడంటే, దేవుని బిడ్డలారా, ఒక రాత్రిలో ఒక రాత్రిలో ఒక చెట్టు అది మొలకెత్తడం, పెరగడం, ఆకులు వేయడం, పువ్వులు పూయడం, కాయలు కాయడం, ఎండిపోవడం, అన్ని అన్ని ఒక్కరోజుని సంభవించాయి. ఇప్పుడు దేవుని బిడ్డలారా చూడండి, అక్కడ దేవుడైన యెహోవా ఆరో వచనం, యోహాన్ యోనా గ్రంథము నాలుగవ అధ్యాయం ఆరో వచనం. దేవుడైన యెహోవా సొర చెట్టు ఒకటి ఏర్పరిచి అతనికి కలిగిన శ్రమ పోగొట్టుటకై అది పెరిగి యోనా తలకు పైగా నీడించినట్లు చేసి ఆ సొర చెట్టు చూసి యోనా బహుగా సంతోషించాడు. భూమి మీద నివసిస్తున్నటువంటి మనము కూడా మన యొక్క ఆస్తులను చూసి, మన యొక్క భవనాలను చూసి మురిసిపోతూ ఉన్నాం.
నువ్వు ఉద్యోగాన్ని చూసి మురిసిపోతున్నావా? నీ అందాన్ని చూసి మురిసిపోతున్నావా? నీ ధనాన్ని చూసి మురిసిపోతున్నావా? It is the self realization. దేవుని సన్నిధిలో యోనా కూడా అలాగే అనుకున్నాడు. సొర చెట్టును చూసి, ఆ సొర చెట్టు అంట చాలా బాగుందంట. ఆ సొర చెట్టును చూసి యోనా బహుగా సంతోషించెను. నీ సంతోషం కూడా అంటే ఆ సొర చెట్టు బాగుంది కాబట్టి సంతోషించావు. ఎందుకు సంతోషించావు? పచ్చగా ఉంది, నీడనిస్తుంది, నీకు ఉపయోగకరంగా ఉంది కాబట్టి you have taken the delight in that. దానిలో నువ్వు ఆనందించావు. ఈ రోజున నువ్వు దేనిలో ఆనందిస్తున్నావు? పిల్లల్లో ఆనందిస్తున్నావా? ధనంలో ఆనందిస్తున్నావా? స్నేహితులు ఆనందిస్తున్నావా? నీ పరువు పేరు ప్రఖ్యాతులు ఆనందిస్తున్నావా? సో ఇక్కడ మరుసటి ఉదయం అందు దేవుడు ఒక పురుగును ఏర్పరచగా అది ఆ చెట్టును తొలచినందున ఆ చెట్టు వాడిపోయెను. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమైంది? ఒక పురుగును ఏర్పాటు దేవుడే చేశాడు. అంటే దేవుడు ఆ దేవుడే ఆ పచ్చని చెట్టును తినివేయటానికి ఒక పురుగుని ఏర్పాటు చేశాడు.
దేవుడే
చాలు. సో పిల్లలు ఎవరిస్తారండి? పిల్లలు ఎవరిస్తారు?
దేవుడు. దేవుడు.
దేవుడే ఇస్తాడు. బిడ్డలు యెహోవా ఆయన ఇచ్చేటువంటి స్వాస్థ్యము, బహుమానం. పిల్లలు పుట్టిన తర్వాత నువ్వు ఎందుకు పుట్టావురా అంటావు, నిన్నెందుకు కన్నానంటావు. అంటావా అమ్మా? అందరమే ఆ జాతికి చెందిన వాళ్ళమే. జాతి అంటే కులాలు పెట్టుకుంటాం కానీ ఇది మానవ జాతి అండి. నేను చెప్పేది మనిషికి కులం లేదు. మట్టిని మట్టికి కులం ఉందండి.
లేదు.
మట్టి కులం ఉందా? మట్టి గుణమే ఉంది. ఒకటి సారము, రెండోది నిస్సారం. మనిషికి కూడా అంతే, రెండే రెండు గుణాలు. ఒకటి అయితే మంచి, లేకపోతే చెడు.
చెడు.
ఇదేనండి. అంటే ఈ మట్టి నుంచి చేసేటువంటి మనిషికి క్రైస్తవుడు అనే వాడికి డెఫినెట్ చెప్తున్నాను ఇది. ఎందుకంటే క్రైస్తవుడికి భేదాభిప్రాయాలు ఉండకూడదు. మనోడు మావోడు, అర్థమైందా? మనోడు మావోడు ఉండకూడదు, ఉండకూడదు.
మా
సొంత భార్య అయినా ఉండకూడదు, పిల్ల అయినా ఉండకూడదు. ఎందుకు ఉండకూడదు అంటే క్రీస్తునందు ఎవరు ఉన్నారో వాళ్ళే నీ రక్త సంబంధులు. అంతే కదా. ఆయన నా తల్లి ఎవరు, నా తండ్రి ఎవరు, నా సహోదరులు ఎవరు అని యేసు ప్రభువారు క్వశ్చన్ చేశారు. చాలా మంది అనుకుంటారు మా ఆయన రాయలేదండి, మా ఆయన కోసం ఎదురు చూస్తున్నాను, చర్చికి వెళ్తాను. చర్చి టైం అయితే నువ్వు వెళ్ళిపో, ఆయన వస్తే వచ్చే, లేకపోతే లేదు. నీ ఆత్మ నువ్వు కాపాడుకోవాలి. అంతేగాని నీ ఆత్మ మీ ఆయన జవాబు చెప్పడు కదా. ఇప్పుడు మా పిల్లోడు రావట్లేదు, మా పిల్లలన్నీ వదిలేసి వచ్చాను. సో నేను ఇంకా లేట్ చేస్తే ఎవరికి వాళ్ళే లెక్క చెప్పుకోవాల్సిన వారమై ఉన్నాం. బాగున్నా బాగోపోయినా తప్పదిది. ఈ లోక ఈ జీవనయాత్రలో పౌలు గారు చెప్తారు, ఆటుపోటులండి, ఆటుపోటులు. నేను చలిలో ఉన్నాను, బట్ దిగంబరుడై ఉన్నాను, ఎండలో ఉన్నాను, వర్షములో ఉన్నాను, సముద్రములో రేయింబవలు నిద్ర లేకుండా ఉన్నాను, మీ కొరకు అనేక శ్రమలు పొందాను. మరి ఒకటి తక్కువ ముప్పై ఒక నలభై దెబ్బలు తిన్నాను, కొరడా దెబ్బలు తిన్నాను, ఆహారం లేకుండా పస్తులున్నాను, ఉపవాసాలు ఉన్నాను, నా బాధ చెప్పుకోడు. ఆయన నిజం చెప్తాడు రెండో కొరింథీయులు ఆయన ఏ విధంగా సువార్త చెప్తాడు చెప్తుంటే కళ్ళం నీళ్ళు వస్తాయండి నిజంగా. అంత ఘోరమైన శ్రమలు అనుభవించిన వ్యక్తి ఎవరంటే పౌలు గారు.
పౌలు
ప్రభు కొరకు పూర్తిగా డెడికేట్ చేసుకున్నాడు సర్వస్వాన్ని. మరి ఈ రోజున ఆ సొర చెట్టు అంట మరుసటి ఉదయం దేవుడు ఒక పురుగుని ఏర్పరచగా అది ఆ చెట్టును తొలచినందున చెట్టు వాడిపోయెను. చెట్టు కూడా ఆకంతా కూడా తొలిచేసింది, తినేసింది. తొలవడం అంటే ఏంటి? తినేసింది. ఆక పచ్చగా ఉన్నటువంటి చెట్టు ఆకంతా తినేసింది. ఇక మిగిలిన తీగ ఒకటే మిగిలింది దేవుని బిడ్డలారా. ఆ తొలిచినది వాడిపోయింది. మరియు ఎండకాయగా దేవుడు వేడిమి గల తూర్పు గాలి రప్పించింది. ఎండ వచ్చిందంట, అప్పుడు తూర్పు గాలి వచ్చింది. ఏమైంది అప్పుడు? ఆ యోనా తలకు ఎండ దెబ్బ తగలగా అతడు సొమ్మసిల్లి
యోనా తలకు ఎండ దెబ్బ తగలగా అతడు సొమ్మసిల్లి బ్రతుకుట కంటే చచ్చుట నాకు
చాకుంటే
బ్రతుకుట కంటే చచ్చుట
మేలనుకొనెను.
చచ్చుట నాకు
నడుస్తుంది.
నాకు మేలనుకున్నాడు.
మేలు అనుకుంది.
మరి యోబు గారి భార్య వచ్చి ఏమందండి? యోబు దగ్గరకు వచ్చి, నువ్వు ఇంకా దేవుడు అంటావేంటి? మరి బాబు పిల్లలు పోయారు, ఆస్తి పోయింది, అన్ని పోయింది, మిగిలింది నువ్వు అక్కడ, నువ్వు కూడా నువ్వు కూడా కురుపులతో ఉన్నావు, ఏంట్రా బాబు ఇంకా దేవుడు అంటావు అని చెప్పేసి
దూషించింది.
దూషించి చనిపోమని చెప్పి
భర్తకి భర్తకి ఏం చేసిందంటే భర్త యొక్క మెదడును ఏం చేస్తుంది? తొలి చేస్తుంది. భర్త యొక్క మెదడును తొలిచి వేస్తూ తినేస్తూ ఉన్నది ఇండైరెక్ట్ గా. ఇప్పుడు దేవుని బిడ్డలారా, సో దానికి ఆయన కనుక నిజంగా మనసు పెట్టినట్టయితే ఈరోజు యోబు గ్రంథం బైబిల్లో ఉండేది కాదు. యోబు తన భార్య మాటలు విన్నట్టయితే యోబు పేరు ఈ రోజున బైబిల్లో ఇంక్లూడ్ అయ్యేది కాదు. ఎందుకు ఇంక్లూడ్ అయింది? ఎందుకు దేవుడు యోబు గ్రంథాన్ని ఏర్పాటు చేశాడంటే దేవుని మాటను విన్నాడు. దేవుని ఒక మాటను కూడా ఆ పేరెట్టి దూషించలేదు. దేవుని బిడ్డలారా, ఆయన అంటాడు, యెహోవా ఇచ్చెను, యెహోవా.
యెహోవా తీసుకొనెను.
తీసుకొనెను.
యెహోవా నామముకే స్తుతి కలుగును గాక.
అది ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు మనం ఎలా ఉండాలంటే ఏది జరిగినా ఏది జరిగినా ఎక్కడ దొడ్డిలో పశు శాలలో పశువులున్నా గొర్రెలున్నా లేకపోయినా, పంట అంజూరపు చెట్టు పువ్వులు పూసినా పూయకపోయినా, పండ్లు కాసినా కాయకపోయినా ఆయన యందే నేను ఆనందిస్తున్నాను.
మీ చిత్తం.
దేవుని స్తోత్రం,
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. అది హబక్కూకు గ్రంథములో చదువుతూ అంతటి విశ్వాసం కావాలి.
హల్లెలూయా.
మరి యోబు గారు తన యొక్క సర్వస్వాన్ని కోల్పోయినా కానీ దేవుని స్తుతించడానికి నిర్ణయించుకున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎండ దెబ్బకు సొమ్మసిల్లి పడిపోయాడు ఎవరు?
యోనా,
యోనా. ఆ బ్రతుకుట కంటే చచ్చుట నాకు మేలనుకొనెను. ఈ యొక్క వాక్యము ఎందుకు జ్ఞాపకం చేసుకుంటున్నామంటే మన యొక్క జీవితంలో వచ్చినటువంటి చిన్న జ్వరానికి మనం మనం ఏమంటామంటే ఎందుకు వచ్చింది జ్వరం నాకు, ఆ ఎందుకు వచ్చింది, ఇంకెందుకు బతకలేము. చాలాసార్లు ఆ మనం డిప్రెషన్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మనల్ని మనమే నిందించుకుంటూ ఉంటాం. దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుడు గొప్పగా మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇది ఒకసారి మనల్ని మనం ఆలోచింప చేసుకోవడానికి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఆ సొర చెట్టు దగ్గర చచ్చుట కంటే మేలనుకున్నాడు యోనా. మరి అప్పుడు దేవుడు ఆ సొర చెట్టు గురించి ఆ సొర చెట్టు గురించి నీవు కోపించడం న్యాయమా?
నీవు కోపించుట న్యాయమా?
ఆ సొర చెట్టు గురించి నీవు కోపించుట న్యాయమా?
న్యాయమా?
ఇది ప్రశ్న. కోపించడం న్యాయమా?
యశు.
ఎందుకని? తను నాటాడా సొర చెట్టు? నీళ్లు పోసాడా? విత్తనం వేసాడా? వేయలేదు. అన్ని ఎవరు చేశాడు? అన్ని దేవుడే చేశాడు. సో ఈ సొర చెట్టుని గురించి నీవు కోపించుట న్యాయమా అంటే యోనా ఏమన్నాడంటే, యోనా ప్రాణము పోవునంతగా కోపించుట న్యాయమే అన్నాడు. అందుకు యెహోవా, నువ్వు కష్టపడకుండాను పెంచకుండాను ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోనే వాడిపోయిన ఈ సొర చెట్టు విషయంలో నీవు విచారపడుచున్నావే, ఎంత బాధపడుతున్నావు. మరి మరి నేనెంత బాధపడాలి? నేను నీకు ఓ పని చెప్పాను కదా, మర్చిపోయావా? నిన్ను పిలిచాను కదా, నన్ను మర్చిపోయావా అని చెప్పేసి తన యొక్క తప్పును తాను అర్థం చేసుకునేలాగా దేవుడు చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు దేవుని బిడ్డలారు, ఇక్కడ మరి ఒకవేళ మరి మనం చదువుతున్న దానియేలు గ్రంథంలో దానియేలు గారు ఏమన్నారంటే, ఆ దానియేలు గ్రంథంలో చదువుతున్నాం, ఒకవేళ చూడండి అక్కడ దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము ఒకవేళ పద్దెనిమిదవ వచనం, ఒకవేళ ఆయన రక్షింపకపోయినను, చూడండి పదిహేడు పదహారు చదువుతున్న, షడ్రక్ మెషక్ అబేద్నెగోయు రాజుతో ఇలాగ చెప్పిరి, నెబుకద్నెజరు ఇందును గురించి నీకు ప్రత్యుత్తరం ఇయ్యవలనన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న ఆ వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఎందుకన్నారు వాళ్ళు? దేవుని కొరకు, దేవుని యొక్క పని కొరకు ప్రత్యేకించుకున్నారు. వాళ్ళందరూ కూడా ఈ యొక్క మరి వీళ్ళందరూ కూడా మరి దేవుని ఆరా దేవుని యొక్క వాక్యం కొరకు, ఎందుకంటే మరి వీళ్ళందరూ కూడా మరి వాళ్ళందరూ ప్రత్యేకమైనటువంటి భోజనం, మరి వీళ్ళందరినీ కూడా రాజు ఏర్పాటు చేసుకున్నాడు. ఏర్పాటు చేసుకుని మరి వీళ్ళందరికీ కూడా మంచి తత్వ విద్య నేర్పాలని చెప్పేసి రాజు అనుకున్నప్పుడు యూదుల్లో వీరిని పిలుచుకొచ్చారు. వీరిలో వీధుల్లో సెలెక్ట్ చేసుకున్నటువంటి వారు వీరు. ఆ దానియేలు, హనన్యా, మిషాయేలు, అజర్యా, వీరందరికీ కూడా పేర్లు మరి మార్చారు, రాజుగారు మార్చారు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, మరి మనమందరం కూడా గమనించాల్సింది ఏంటంటే, ఆయన ఒకవేళ ఆ మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును.
వాళ్ళిద్దరు.
ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలకు మేము పూజింపమనియు నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము. దేవుని స్తోత్ర, హల్లెలూయా. మేము ఏది చేయమంటున్నారు. ఇది ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసం, ఇది ఒక ఆ ఇది ఒక త్యాగముతో కూడినటువంటి విశ్వాసము. నువ్వు మమ్మల్ని వెండి అగ్ని మండుచున్న అగ్నిగుండంలో వేసినా వేయకపోయినా ఆయన మా దేవుడు మనం రక్షించి రక్షించిపోయినా మేము మాత్రము నిన్ను ఆరాధించమన్నారు, నువ్వు చెప్పిన పని చేయమన్నారు. దేవుని బిడ్డలారా, మరి ఆ రాజు పెట్టినటువంటి ఆ ప్రతిమకు నమస్కరించమన్నారు. ఇది గొప్ప విశ్వాసం ప్రియ బిడ్డలారా. మరి మన యొక్క జీవితాల్లో కొన్నిసార్లు మనమందరం కూడా తప్పిపోతున్నాం ఈ విషయంలో, ఈ విషయంలో తప్పిపోతూ ఉన్నాం. అందుకే యోబు యోబు గ్రంథంలో ఇంకో అధ్యాయం ఇంకో వాక్యం చదువుతున్నాం. యోబు గ్రంథము మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. యోబు గ్రంథం మూడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. ఏది వచ్చునని నేను బహుగా భయపడితినో అదియే నాకు సంభవించుచున్నది.
అదే
అంటే ఇక్కడ కొన్నిసార్లు దేవుడు చెప్పినటువంటి పనిని విడిచిపెట్టి, దేవుడి మాటలు విడిచిపెట్టి మనమందరం కూడా మన స్వకీయ దురాశల చేత ఈడవబడినప్పుడు దేవుడికి స్థానం లేదు, దేవుడికి స్థానం లేదు. దేవుని యొక్క మనసును మనం గాయపరుస్తున్నాం, పరిశుద్ధాత్మను దుఃఖపరుస్తున్నాం. దేవుని బిడ్డలారా, దేవుడు తన బిడ్డలు ఒక తల్లి తండ్రి ఏమనుకుంటారంటే పిల్లలందరూ కూడా కలిసి ఉండాలనుకుంటారు, పిల్లలందరూ కూడా కలిసి ఉండాలని కోరుకుంటారు. అంతేగాని మా పిల్లోడు మా ఇంటికి రాకూడదు, ఎప్పుడు అమెరికాలోనే ఉండాలని కోరుకుంటారా? కోరుకు ఏ తల్లిదండ్రులు కోరుకోరు. అంటే కొడుకు దూరంగా ఉంటే తల్లిదండ్రుల మనసు ఎంతో బాధపడుతుంది. అలాగా మరి ఈ పరమ తండ్రి మన పిల్లలు ఒకరికొకరు మాట్లాడుకోకుండా కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఆ ఉన్నప్పుడు ఆయన బాధపడ్డా? ఆయన మాట విన్నప్పుడు ఆయన మాట మాటల బాధపడ్డా? ఇది పరలోక విద్య. బైబిల్ అనేది పరలోక విద్య. విద్యలన్నిటిలోకెల్లా ప్రాముఖ్యమైనటువంటి విద్య, జ్ఞానాలన్నింటిలో కూడా ప్రాముఖ్యమైనటువంటి జ్ఞానము ఈ యొక్క పరమ తండ్రి విద్య. ఈ పరమ తండ్రి విద్య మనకు పరలోకానికి మార్గాన్ని చూపిస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా. మరి ఈ రోజున ఆ పరమ తండ్రి తన పిల్లలు అందరూ కూడా కలిసి తన మాట ప్రకారం నడవాలని ఇష్టపడుతున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
మరి మన యొక్క నడవడిక తండ్రి మాట వింటున్నామా వినడం లేదా? మరి సామెతల గ్రంథంలో పిల్లలకు ఒక వాక్యాన్ని నేర్పించాను. ఏంటంటే, తన తండ్రి నైనను తల్లి నైనను దూషించు వాని దీపము కారు చీకటిలో ఆరి. మరి మన దీపం ఎక్కడ ఆరిపోద్ది?
ఇస్తాను కదా.
మన పెద్దవాళ్ళం కదా, తల్లిదండ్రులం కదా, మరి మన దీపం ఏమైపోద్ది? పిల్లలకి ఆ వాక్యం నేర్పాను నేను. మరి మన పరిస్థితి ఏంటి ప్రియ దేవుని బిడ్డలారా?
ఇంటికా
దేవుని మాట వినపోతే, దేవుని సన్నిధి నుంచి దూరపోతే, పిల్లల్ని సరైన మార్గం నడిపించకపోతే నీ పరిస్థితి నా పరిస్థితి ఏంటి?
పంపిస్తాను, కూర్చో.
ఏంటి మన పరిస్థితి ఏంటి?
అంటే నేను తండ్రిని అయ్యాను, నేను తల్లినయ్యాను అని చెప్పేసి మనం సైడ్ అవడానికి వీల్లేదు. పరమ తండ్రి మాట వినాలి. ఇక్కడ ఎవరు? పిల్లలు వినాలి, పెద్దలు వినాలి. పిల్లోడికి డిసిప్లిన్ నేర్పించాలి కాబట్టి తల్లిదండ్రులు ద్వేషించకూడదు, దూషించకూడదు. వాళ్ళు చెప్పిన మాట వినాలని నేర్పుతూ ఆ వాక్యాన్ని నేర్పాను. ఏ వాక్యము? తన తండ్రినైనను తల్లినైనా దూషించు వాని దీపము కారు చీకటిలో ఆరిపోవును. అంటే ఇప్పుడు మరి మనమందరం కూడా ఆ మనందరం కూడా ఎలా లోక జీవితం ఎలా ఉందంటే చాలా బిజీ షెడ్యూల్ అయిపోయింది. బిజీ అయిపోయారు, అందరూ బిజీ అయిపోయారు, సమయం లేదు దేవుడికి కోసం సమయం కేటాయించడం కోసం. దేవుడి బిడ్డలారా, మనము సమయం అంటే నేను చెప్తున్నాను, మీరు జీవితంలో గుర్తుపెట్టుకోండి. సమయం అంటే నువ్వు సాక్రిఫైస్ చేసిందే సమయం. దేవుడి సన్నిధిలో నువ్వు త్యాగం చేయాలి. నువ్వు త్యా సమయాన్ని సమయాన్ని నువ్వు వంట వండుకోవాలి. ఒక రుచికరమైనటువంటి బిర్యానీ వండాలి. ఆ సమయాన్ని వండుకోకుండా దేవుని సన్నిధిలో గడిపావనుకో, ఆయన జీవాహారం ఇస్తాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
బిర్యానీ వండావనుకో, నీకు తెలుసు నెక్స్ట్ స్టెప్ ఏమవుద్దో. మన చర్చిలో లేను, వంట చేస్తున్నాను, మైండ్ ఏది జరుగు మాడిపోద్దేమో అనుకుంటా, అది మాడిపోద్ది. ఏమన్నాడు ఏ భక్తుడు? ఏది వస్తుందని నేను అనుకున్నానో అదే
అదే
అదే సంభవించింది.
సంభవించింది అన్నాడు. మరి జరుగుతుంది నేను చెప్పట్లేదు, వాక్యమే చెప్తుంది. నువ్వు దేవుని సన్నిధికి వెళ్ళకుండా ఏదో జరుగుతుంది అనుకున్నావా, డెఫినెట్గా దేవుడికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత మనం ఇవ్వాలి. నీ వంద పనులు మీ చుట్టాలు వచ్చినా, మీ అమ్మా నాన్న వచ్చినా, ఇంకా మీ ఫ్రెండ్స్ వచ్చినా, నీ కోటి రూపాయలు వచ్చినా కానీ ఎక్కడ ఉండాలి? ఒకసారి నాకు నాకు ఇన్విజిలేషన్కి వెళ్తే దాదాపు పదిహేను వందలు రెండు వేలు వస్తాయి. ఒక ఒక శ్రే అది ఇన్విజిలేషన్ కాదు, ఒక శ్రేయోభిలాషి నన్ను ప్రేమించి కలవడానికి రమ్మన్నాడు. ఆ సమయం తొమ్మిది గంటలకు, నా తొమ్మిది గంటలకు ఇక్కడ ప్రార్థన. నేను తొమ్మిది గంటలకు అక్కడికి వెళ్ళాలా, ఇక్కడ ప్రార్థన నడిపించాలనుకున్నాను. సరే అక్కడికి వెళ్ళి నాకు అది రాకపోయినా పర్వాలేదు కానీ ఇక్కడే ఉండాలనుకున్నాను. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అంటే అక్కడికి వెళ్తే ఉపకారం జరుగుతుంది, డెఫినెట్గా వస్తుంది, కొంత అమౌంట్ వస్తుంది చేతికి. కానీ దానికంటే కూడా దేవుని సన్నిధిలో గడపడమే శ్రేయస్కరం అనుకున్నాను. ఇదే బిడ్డ, ఈ ధనాలు ఏవి కూడా మనల్ని రక్షించలేవు. మరి మనం ఈ రోజున నువ్వు ప్రశస్తమైనటువంటి సమయాన్ని నువ్వు దేవుడికి ఇవ్వాలి. దేవుడికి ఇవ్వాల్సింది ఏంటి? నీ యొక్క సమయం.
సమయం.
అంతేగాని చర్చి టైం అన్న తర్వాత చర్చి టైంకి వెళ్ళి వచ్చే వాళ్ళు ఎక్కడుంటారంటే, పంక్చువాలిటీ అన్నింటిలో మంచిదే. పంక్చువాలిటీ అనేది చాలా మంచిది, విలువైనటువంటిది. కానీ దా సమయానికంటే నువ్వు ముందు ఉన్నావు అనుకో, దేవుడు ఎంత ముందున్నావో ఆ సమయానికి నీకు రెట్టింపు కనిపిస్తున్నాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
డిసైడ్ చేసిన దానికంటే ముందు మనం దేవుని మందిరంలో ఉండాలి. ఇప్పుడు పదకొండు గంటల కన్నా పదిన్నర కన్నా అనుకోండి, నువ్వు దానికంటే ఎంత ముందుంటావు అది నీ అంత ఏంటంటే నీ ఇంట్రెస్ట్. దేవుడు నీకు ఇచ్చేటువంటి వడ్డీ, దేవుడు ఇచ్చేటువంటి ఇంట్రెస్ట్ దేని పట్ల అది మనం పొ- పొందుకోవాలి. ఏది? అందరికీ పిల్లలందరికీ నేను ఒకటే చెప్తాను, ఒరే అందరూ ఈ ఆన్సర్ రాస్తారు, ఎవరు రాయని ఆన్సర్ నువ్వు రాస్తే నీకు ఎక్కువ మార్కులు వస్తాయి అంటాం. ఎందుకని? అందరికీ వచ్చిన ఆన్సర్ రాసామనుకోండి మార్కులు తక్కువ వస్తాయి. ఎవరు రాయని ఆన్సర్ రాస్తే ఎక్కువ మార్కులు, అంతేకాని రాంగ్ ఆన్సర్ అయితే మార్కులు రావు. అలాగా రాంగ్ టైంకి వెళ్ళినా రాంగ్ టైంకి వెళ్ళినా ఉపయోగం లేదు. సమయము అనేది చాలా జాగ్రత్తగా యూటిలైజ్ చేసుకోవాలి. యోనాలాగా మనము బిజీస్కే బిజీ లైఫ్లో పారిపోతున్నాం అనుకోండి పారిపోతున్నాం అనుకోండి ఏం జరుగుద్ది? దేవుడు ఎప్పుడు పట్టుకుంటాడు. ఏ సముద్రంలోనో, ఏ లోయలోనో, ఏ అగాధంలోనో మొత్తం మీద మనం ఏమవుతాం? పడిపోతాం. అప్పుడు అనుకుంటున్నాం, ప్రభా ఎందుకు ప్రభా నాకు ఇచ్చేసేవని అడుగుతావా? అంటే మనం క్వశ్చన్ చేయాలంటే ముందు మనం చేయాల్సింది చేయాలి, మనం చేయాల్సిన పని మనం చేయాలి. ఒక రాత్రిలోనే సొర చెట్టు అందంగా పెరిగింది, చల్లగా ఉంది, దాని నీడలో విశ్రమిద్దాం అనుకున్నాడు, ఆశపడ్డాడు ఆశపడ్డాడు కానీ భంగపడవలసి వచ్చింది. ఎందుకని? దేవుడు పని చేయలేదు కాబట్టి, దేవుడి మాట వినలేదు కాబట్టి బాధపడ్డాడు. తన తప్పు తాను తెలుసుకునేలా దేవుడు సొర చెట్టు ఉపమానం ద్వారా చెప్పాడండి. ఈరోజు నీ పరిస్థితి నా పరిస్థితి కూడా అంతే. మనం ఏంటంటే దేవుని పనిలో మనం పరుగులు తీస్తున్నప్పుడు అందరికీ పని ఉంది. పాస్టర్ గారికి ఒక్కరికే కాదు దేవుడి పని ఉంది, అందరికీ దేవుడి పని ఉందా? పాస్టర్ గారు మాకేం పని ఉంది అనుకుంటారా? లేదంటారా? బాప్తీసం పొందారనుకోండి ఖచ్చితంగా పని ఉంది. ఏ పని చేయాలి? ఈ సువార్తను మనం ఏం చేయాలి? తెలియని వారికి తెలియచేయాలి. పిల్లోడికైనా చెప్పాలి, పెద్దోడికైనా చెప్పాలి, ఇరుగు పొరుగు వారికైనా చెప్పాలి. అది మన పని. ఏంటంటే సువార్తను ప్రకటించడమే మన పని. ప్రియదేవుని బిడ్డలారా, ఒక రాత్రిలో ఈ చెట్టు ఈ విధంగా ఎండిపోతే మరి ఇంత బాధపడ్డాడు యోనా. మరి అక్కడ ఎంతమంది ఉన్నారో చూడండి. అక్కడ అయితే నూట ఇరవై వేల కంటే ఎక్కువ ఎక్కువై కుడి ఎడమలు ఎరుగని జనమును బహు పశువులను గల నినేవే మహాపురం విషయములో నేను విచారపడవద్దా అని యోనాతో దేవుడు అన్నా. ఎంతమంది? నూట ఇరవై వేల మంది కంటే ఎక్కువ అంట.
నూట ఇరవై వేల కంటే ఎక్కువై.
అంటే లక్ష ఇరవై వేల మంది కంటే ఎక్కువ. అంతమంది విషయంలో నేను బాధపడొద్దా? ఏమన్నాడు ఆయన? పిలిచాడు. ఆ దేవుడు పిలిస్తే పారిపోయాడు. పారిపోతే ఏం చేశాడంటే దేవుడు ఎత్తి సముద్రంలో పడేశాడు. పడేస్తే ఏం మింగేసింది?
తమిళ
మత్స్యం మింగేసింది, చేప మింగేసింది. చేప మింగేస్తే చేప గర్భములో, చేప కడుపులోంచి ప్రార్థన చేసి, చేప యొక్క ఉదరంలోంచి ప్రార్థన చేశాడు. ఎవరు?
యోనా.
భూమి మీద ఎక్కడ ప్రార్థన చేయలేదు, ఎక్కడ ప్రార్థన చేశాడు?
చేప కడుపులో.
ఎక్కడ ప్రార్థన చేశాడు?
చేప.
అంటే భూమి మీద ప్లేస్ లేదా ఆయనకి ప్రార్థన చేయడానికి?
శ్రమ కలిగినప్పుడు
అక్కడ చేయలేదు కాబట్టి ఎక్కడ చేశాడు?
చేప
అది మన పరిస్థితి కూడా అంతే. ప్రార్థన చేసే సమయంలో ప్రార్థన చేయాలి.
ప్రార్థన చేయాలి.
చేయకపోతే భయంకరమైన పరిస్థితులు దేవుడు ప్రార్థించేలా చేస్తాడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
అంటే యోనాకు చెప్పినటువంటి ఉపమానం భయంకరమైన ఉపమానం. ఆయన హెచ్చరించాడు దేవుడు, హెచ్చరిక హెచ్చరించాడు. అంటే దేవుని మాట అంటే మనం కూడా మనం ఎప్పుడు ఎక్కువ ప్రార్థన చేస్తామంటే మన పిల్లలు బాగున్నప్పుడు, ఆర్థిక స్థితి బాగున్నప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు ఎక్కువ time will spend with God, దేవుడితో ఎక్కువ సమయం గడుపుతాం. సో ఈ రోజున మనము ఈ శ్రమల నుంచి తప్పించుకోవాలంటే ముందే ప్రార్థన చేయటం, ముందే దేవునితో ఉండటం, దేవుని మాట వినడం నేర్చుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మన పిల్లలకు మనం చేస్తూ ఉంటే ప్రార్థన మన పిల్లలు చేస్తారు, వాళ్ళు కూడా అదే పంచవాటిలో దేవుళ్ళు ఎదుగుతారు. ఇప్పుడు లక్ష ఇరవై వేల మంది కంటే ఎక్కువైన వారిని విడిచిపెట్టి తన ప్రాణాన్ని రక్షించుకోవడం కోసం పారిపోతూ ఉన్నాడు. స్టెఫాను ఏమన్నాడంటే ప్రభు కొరకు నిలబడ్డాడు, రాళ్లతో కొట్టబడ్డాడు. మేము చూసాం నజరేయుడైన యేసుక్రీస్తు వారు పునరుత్థానుడయ్యాడు. ఆయన పరలోకానికి మార్గం అని బోధిస్తుంటే రాళ్లతో కొట్టారండి, ప్రాణం కోల్పోయాడు. పౌలు గారు ఆ సువార్తను ప్రకటిస్తున్న వారందరినీ కూడా సౌలుగా ఉన్నప్పుడు చంపేశాడు. అదే సౌలు దేవుడు దర్శిస్తే మా మనసు మారి ఆయన ప్రభు గురించి మాట్లాడడం ప్రారంభించాడు. అంటే ఒకప్పుడు ద్వేషించిన వాడు ఇప్పుడు మనసు మారితే అందరూ కూడా ఏమనుకుంటారు అని చెప్పేసి దూరంగా దూర దూరంగా ఊర్లు వెళ్ళిపోయి ప్రకటన చేశాడు. వాళ్ళందరినీ కూడా మార్చి అప్పుడు యెరూషలేము తిరిగి వచ్చాడు. ఇప్పుడు దేవుని బిడ్డలారా, ప్రభు సన్నిధిలోంచి పారిపోవడానికి అవకాశం లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున దేవుడు మనందరినీ కూడా తన సన్నిధిలో ఉండాలని మరి దేవుడు కోరుకుని మనందరినీ కూడా ఇక్కడ తీసుకుని వచ్చాడు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి మరి ఈ రోజున ఒక వాక్యం చదువుకుని ముగిస్తూ ఉన్నాను. సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము, సామెతల గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పాపులు పదిహేడవ వచనము, ఇరవై మూడవ అధ్యాయము పదిహేడు పదహారు పదిహేడు వచనాన్ని చదువుతున్నాను. నీ పెదవులు యథార్థమైన మాటలు పలుకుట విని నా అంతరింద్రియములు ఆనందించును. పాపులను చూసి నీ హృదయమునందు మత్సర పడకుము. నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుము.
నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ
నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నీ ఆశ
నీ ఆశ భంగము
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 కానేరదు.
కానేరదు.
కానేరదు. నీ ఆశ
భంగము కానేరదు.
భంగము కానేరదు.
ఎప్పుడు ఎప్పుడు చూడండి, ఎప్పుడు
ముందుగతి రానే
నిత్యము యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుము, నిశ్చయముగా ముందుగతి రానే వచ్చు, నీ ఆశ భంగము కానేరదు.
భంగము కానేరదు.
దేవుని బిడ్డలారా, నా కుమారుడా జ్ఞానం తెచ్చుకో, నా కుమార్తె జ్ఞానం సంపాదించుకో, నీ హృదయం నందు యథార్థ త్రోవల యందు నువ్వు చక్కగా నడుచుకో. ఆ నీ తండ్రి ఏం చేస్తున్నాడు? నీ ఆశ భంగము కాకుండా. యోబు ఏమన్నాడు? ఏది వచ్చునని నేను భయపడితినో అదే వచ్చింది. ఇప్పుడు నీవు యెహోవా యొక్క ఆజ్ఞలను వింటూ ఆయన మార్గంలో నడిస్తే నీ ఆశ భంగము కానేరదు. నీ యొక్క ఆశను ఆయన సఫలీకృతము చేస్తాడు. నీ జీవితాన్ని ఆశీర్వదిస్తాడు, నీ బిడ్డలను ఆశీర్వదిస్తాడు, నీ ఉద్యోగమును ఆశీర్వదిస్తాడు, నీ పరిపాలన ఆశీర్వదిస్తాడు, నీ పిల్లలను ఆశీర్వదిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మీ యొక్క గృహాన్ని, బంధుమిత్రులు అందరినీ ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు అంటే యథార్థమైన త్రోవల యందు దేవుని యొక్క వాక్యాన్ని వింటూ ఆయన జ్ఞానాన్ని సంపాదించుకుంటే మన యొక్క ఆశలు నెరవేరుతాయి, మన కుటుంబాలు బాగుపడతాయి, మన జీవితాలు మారుతాయి. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి కాపాడునుగాక.
ఆమేన్.
క్రైస్తవులారా, అందరికీ వందనాలు. కళ్ళు మూసుకోండి. ప్రభు యొక్క సిద్ధత స్టాప్. దేవునికి స్తోత్రం. పిల్లలందరూ.